Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 32వ భాగం. ఏమైంది బావా, ఏమైనా తగిలిందా అని కంగారుగా అడిగింది. రామ్ ఒక్కసారిగా సీతని గోడకి లాక్ చేసి, కొడితే నొప్పి పుట్టకుండా ఉంటుందా, అయినా ఎందుకు కొట్టావే అని అడిగాడు. సీత తడబడుతూ, మరి ఏం చేయమంటావు, సడన్గా వచ్చి ముద్దులు పెడుతుంటే టెన్షన్తో కొట్టేశాను అంతే అని అంది. అవునా, అయితే ఇప్పుడు వాంటెడ్గా పెడుతున్నాను, ఇప్పుడు కొట్టు అంటూ మరోసారి పెదవులు అందుకొని ముద్దు పెడుతుంటే సీత ఒక నిమిషం గింజుకున్న తర్వాత రామ్ ప్రేమకి తన చుట్టూ చేతులు వేసి సహకరిస్తూ తను కూడా ముద్దు పెట్టడం స్టార్ట్ చేసింది. 2 నిమిషాల తర్వాత పెదవులు వదిలిన రామ్ తన మెడ చుట్టూ చేతులు పెదవులతో రాస్తూ, కృష్ణ సార్ చెప్పిన సంగతి ఏం చేద్దాం సీత అని హస్కీగా అడిగాడు. ఇప్పుడే కాదు బావా అంటూ రామ్ని కష్టంగా దూరం తోస్తూ, ప్రెజెంట్ నా మనసులో నీ మీద ఫీలింగ్ ఏంటి అనేది తెలుసుకోవటంలో పడిపోయాను కాబట్టి కొద్ది రోజులు డిస్టర్బ్ చేయకు, ఈ ముద్దుల వరకు మాత్రమే పర్మిషన్, ఓకేనా అని రామ్ మొహాన్ని దోసిలిలోకి తీసుకుని అడిగింది. రామ్ మొహం వేలాడేసి, ఏం చేస్తాం, చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు కనీసం ముద్దులకైనా పర్మిషన్ ఇచ్చావు చాలు అంటూ మళ్ళీ ముద్దు పెట్టుకోవటానికి దగ్గరికి వస్తూ ఉంటే సీత రామ్ని తోసేసి, ముద్దు పెట్టుకోమన్నాను, ఈరోజు మొత్తం అదే పనిలో ఉంటామా అని ఏంటి, చూడు ఎంత పని ఉందో, నువ్వు కనీసం హెల్ప్ కూడా చెయ్యట్లేదు, ఆ డిషెస్ క్లీన్ చేయి, తర్వాత ముద్దులైనా హగ్గులైనా అని అంది. రామ్ అటువైపు చూసేసరికి షింక్ నిండా వంట వండిన డిషెస్ అన్నీ ఉండటంతో కళ్ళు తేలేసి, ఇవన్నీ నేను క్లీన్ చేయాలా బాబోయ్, నా వల్ల కాదు, నేను వంట చేశాను కాబట్టి క్లీనింగ్ నువ్వు చేసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతే సీత నవ్వుకుంటూ క్లీనింగ్లో పడిపోయింది. సినిమా చూసి బయటికి వచ్చాక కృష్ణ నిత్యని రెస్టారెంట్కి తీసుకువెళ్ళి ఇద్దరు హ్యాపీగా డిన్నర్ చేసి ఇంటికి వచ్చేసరికి 9:45 అయిపోయింది. ఆల్రెడీ ఇంట్లో ఫోన్ చేసి చెప్పడం వలన ఎవరు వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా డిన్నర్ చేసేశారు. వాళ్ళు వచ్చాక సీత వాళ్ళ దగ్గర జరిగింది మొత్తం కృష్ణ పూసగుచ్చినట్టు మొత్తం చెప్పాడు, ఒక్క నిత్య మ్యాటర్ తప్ప. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి మమ్మీ, సీత చాలా మంచి అమ్మాయి, ఎవరితోనైనా వెంటనే కలిసిపోతుంది అని అన్నాడు. అవునా, అయితే ఒకసారి మన ఇంటికి లంచ్కి పిలువు కృష్ణ, నువ్వు ఇంతలా చెప్తున్నావంటే ఒక్కసారైనా వాళ్ళని చూడాల్సిందే.
అని అన్నారు వసుధ గారు. తప్పకుండా మమ్మీ, ఏదో ఒకరోజు పిలుద్దాము, ఇక వెళ్ళి నిద్రపోదాము, చాలా అలసిపోయాను అంటూ రూమ్కి వెళ్ళిపోతే నిత్య కూడా రూమ్కి వెళ్ళి హ్యాపీగా నిద్రపోతుంది. దసరాకి సుధగారు, రాధగారు, వీరేంద్ర గారు, సురేంద్ర గారు, సూర్యనారాయణ గారు, మహాలక్ష్మి గారు అందరూ ఇంటికి రమ్మని చెప్పేసరికి 2 రోజులు లీవ్స్ తీసుకొని సీత, రామ్ ఇద్దరూ కలిసి ఊరికి వెళ్ళారు. వాళ్ళు రావటంతోనే ఎలా ఉందక్కడ, అంతా బాగానే ఉందా అని కుశల ప్రశ్నలు వేస్తూ ఒక పూట మొత్తం గడిపేశాక రామ్ బయటికి వెళ్తానని లంచ్ తర్వాత బయటికి వెళ్ళిపోతే సీత పండగకి చేసే వంటల్లో హెల్ప్ చేస్తూ సరదాగా మాట్లాడుతూ ఆఫీస్లో జరిగేవి చెప్తూ, బావ చాలా మారిపోయాడమ్మమ్మ, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో తెలుసా అని సంతోషంగా అంది. సుధగారు సీత నెత్తి మీద మొట్టి, అందుకే కదే పట్టుబట్టి మీ పెళ్లి చేసింది. రామ్ లాంటి వాళ్ళు అంత త్వరగా ఎవరికీ దొరకరు. ఎవరినైనా అర్థం చేసుకునే గుణం ఉన్నవాడు. నాకు తెలిసి నువ్వు వాడిని ఇబ్బంది పెడుతూ ఉండుంటావు. ఎందుకు ఈ వంటలన్నీ బాగా చేస్తున్నావా అని అనుమానంగా అడిగారు. అలా అబ్బా అమ్మా అంటూ తల రుద్దుకొని బావని అడుగు, కావాలంటే వంట బాగా చేస్తున్నాను, డైలీ నేను వంట వండి పెడుతున్నాను తెలుసా, నీ కూతురు చాలా మారిపోయింది, కానీ నువ్వే నమ్మటం లేదు అని బొంగమూతి పెట్టుకుని అంది. అవునవును, ఎంత బాగా చేశావో, అందుకే నా అల్లుడు బాగా చిక్కిపోయాడు అని వెటకారంగా చెప్పి, ఇక్కడ ఉన్న ఈ 4 రోజులైనా సరిగా వంట చేయటం నేర్చుకుని ఏడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ వాడిని ఇబ్బంది పెట్టకుండా, నాకు తెలిసి వాడే నీకు వండి పెడుతూ ఉండుంటాడు, నువ్వు శుభ్రంగా మెక్కుతూ ఉండుంటావు, వాడు వచ్చాక వాడిని అడిగి చెప్తాను నీ పని అని చిరుకోపంగా అన్నారు సుధగారు. సీతగా గోర్లు కొరికేస్తూ మనసులో నాన్ వెజ్ నేర్చుకోలేదని అమ్మకి తెలిస్తే మళ్ళీ మొట్టికాయలు వేస్తుంది, బావ చెప్పకుండా ఉంటే బాగుండు అని అనుకుంటూ వంటలన్నీ పూర్తి చేసి సాయంత్రానికి కిచెన్ నుంచి బయటికి వచ్చేసరికి రామ్ కూడా ఇంట్లోకి వస్తూ, అయిపోయాయా మీ వంటలు అని అడిగాడు. అయిపోయాయిలే కానీ ఇలారా అంటూ సుధగారు రామ్ని తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టి, సీత అన్ని పనులు చక్కగా చేస్తుందా రామ్? నిన్నేమి ఇబ్బంది పెట్టడం లేదు కదా? ఆఫీస్కి వెళ్తున్నానని ప్రతి చిన్న విషయానికి చిరాకు పడటం లేదు కదా అని టెన్షన్గా అడిగారు.
చచా, సీత నన్నెప్పుడు ఇబ్బంది పెడుతుందా చెప్పండి? పైగా ఇంటి పని మొత్తం అదే చేస్తుంది. నేను హెల్ప్ కూడా చేయటం లేదు. వంట కూడా బాగా నేర్చుకుంది అని సీత వైపు చూసి కన్ను కొట్టగానే సీత అమ్మయ్యా అని గుండెల మీద చేయి వేసుకుంది. కానీ అత్త ఒక్కరోజు మాత్రమే అని సీత వైపు చూసేసరికి సీతకి ఆ ఆదివారం గుర్తుకు వచ్చి ఇప్పుడు నాన్ వెజ్ చేయలేదని చెప్తాడా అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉండగానే ఒకరోజు మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచాను డిన్నర్కి పెళ్లి గురించి అనౌన్స్ చేయటానికి అని చెప్తూ మళ్ళీ సీత వైపు చూసేసరికి సీత ముద్దుగా మొహం పెట్టి ప్లీజ్ ప్లీజ్ బావా చెప్పకు అన్నట్టు కళ్ళు చిన్నవి చేసి అడుగుతూ ఉంటే రామ్ ఎవరికి కనిపించకుండా పెదవులు సున్నాల చుట్టి ముద్దిస్తావా అన్నట్టు అడిగాడు. సీత మొహం టమాటాలా చేసి తల అడ్డంగా ఊపుతుంటే ఆ రోజంతా వంటలన్నీ అంటూ సీత వైపు చూసేసరికి సీత గోర్లు కొరికేస్తూ ఇస్తాను అన్నట్టు కళ్ళతోనే చెప్పగానే ఆ రోజు మాత్రం వంటలు సూపర్గా చేసింది అత్త, చెప్పకూడదు కానీ 5 స్టార్ హోటల్లో కూడా అంత టేస్ట్ రావు. మా ఫ్రెండ్స్ అందరూ ఒకటే పొగడటం, నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావురా, నలభీమ పాకం చేసే భార్య దొరికింది అని ఎత్తేశారు తెలుసా అని సీత వైపు చూసి చిలిపిగా నవ్వుతూ అన్నాడు. సీత హమ్మయ్యా అని కళ్ళు మూసుకోగానే సుధగారు అనుమానంగా మొహం పెట్టి నువ్వు నిజంగానే అంటున్నావా రామ్, లేకపోతే నువ్వు వంట చేసిన దాని పేరు చెప్తున్నావా? ఎందుకంటే నాకు తెలుసు దాని బద్ధకం గురించి అని సీత వైపు కోపంగా చూసేసరికి రాధగారు చిరుకోపంగా నువ్వు ఆపు వదినా, ఎప్పుడు చూడు సీత మీదే పడిపోతూ ఉంటావు, నా కొడుకే అంటున్నాడు కదా సీతనే వంట చేసిందని, అయినా నా కోడలు ఏదైనా ఇట్టే నేర్చుకుంటుంది, వెంటనే పసిగట్టేసి క్షణాల్లో అన్నీ రెడీ చేసి పెడుతుంది, నాకు నమ్మకం ఉంది, నువ్వు నమ్మకపోయినా పర్వాలేదులే, పద సీత మీ అమ్మ అంతే అంటుంది కానీ మనం వెళ్ళి పూలు కోసుకుందాం అని బయటికి తీసుకువెళ్ళి ప్రహరీ గోడ దగ్గర ఉన్న మల్లె చెట్టుకి ఉన్న మల్లె పూలు మొగ్గలు తుంచుతూ సీత మీరిద్దరు సంతోషంగా ఉన్నారు కదా అని రాధగారు అడిగారు. సీత నవ్వుతూ బావ నాతో పాటు ఉన్నంత వరకు నేను సంతోషంగానే ఉంటాను అత్త, నా పెదవుల మీద చిరునవ్వే బావైపోయాడు. పెళ్ళైపోయాక అమ్మాయి ఇంతలా మారిపోతుందని ఎప్పుడూ అనుకోలేదు. భర్తే సర్వస్వం అవుతాడని మాటల్లో విన్నాను కానీ నిజంగానే జరుగుతుందనుకోలేదు. ఇప్పుడు బావ నాతో లేకపోతే నేను అనేదాన్ని లేను అత్త. ఈ సీతారాం ఎప్పటికీ కలిసి సంతోషంగా ఉంటారు అని అంది.
రాధగారు సంతోషంగా సీతని గట్టిగా హత్తుకొని, ఎక్కడ మీ ఇద్దరి చిరాకులు పరాకులు పడుతూ గొడవలు పడుతున్నారేమోనని చాలా టెన్షన్ పడ్డాను. నీ మాటతో అన్నీ పోయాయి. ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, ఈ మాత్రం ప్రేమ ఉంటుందిలే అని సంతోషంగా చెప్పి మల్లెలు తెంపి మాల కడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సుధగారితో మాట్లాడాక రూమ్కి వెళ్ళిన రామ్ సీత కోసం ఎదురు చూస్తూ ఎంతసేపటికి రాకపోయేసరికి తనే వెతుక్కుంటూ బయటికి వచ్చేసరికి సీత రాధగారి ఒడిలో పడుకొని కబుర్లు చెప్తూ ఉంటే రాధగారు మల్లెమాల కడుతూ ఉన్నారు. అది చూసి రామ్ చేతులు కట్టుకొని గుమ్మానికి ఓరగా నిలబడి చూస్తూ సీతకి సైట్ కొట్టుకుంటూ ఉన్నాడు. రామ్ చూపులు సీతకి బాగా గుచ్చుకోవటంతో ఆటోమేటిక్గా బుగ్గలు ఎర్రగా మారి ఓరగా తల తిప్పి చూసేసరికి రామ్ తన వైపే ప్రేమగా చూస్తూ ఉండటంతో వెంటనే తల తిప్పేసి, అత్త నీ కొడుకుని మరీ అలా తినేసేలా నన్ను చూడొద్దని చెప్పు, ఇబ్బందిగా ఉంది అని ఇంకా మొహం రాధగారి నడుములో దాచేసి అంది. రాధగారు అయోమయంగా ఎక్కడ ఉన్నాడు వాడు అంటూ చూసేసరికి వెనుక ఉన్న రామ్ కనిపించి నోటి మీద చేతులు వేసుకుని, ఎక్కడో దూరంగా ఉన్నవాడి చూపులు కూడా నీకు గుచ్చుకున్నాయా అంటూ ఉండగానే రామ్ తన దగ్గరికి వచ్చి, సీత నీతో అర్జెంటుగా మాట్లాడాలి, లోపలికి రా అని సీరియస్గా మొహం పెట్టి లోపలికి వెళ్తే, వెళ్ళవే, నీ మొగుడు వెళ్ళకపోతే నీ మొగుడు పిలుస్తున్నాడు అని రాధగారు ముసిముసిగా నవ్వుకుంటూ సీతని బలవంతంగా పంపించారు. సీత మాత్రం రామ్ ముద్దు కోసమే లోపలికి రమ్మన్నాడని అర్థమై టెన్షన్గా వాళ్ళ రూమ్లోకి అడుగుపెట్టింది. Thank you for listening and please like, share, comment and subscribe.